హాయ్ ఎవ్రీవన్, మరి టెట్ సంబంధించి ప్రాథమికతో పాటు రెస్పాన్స్ సంబంధించి అప్డేట్ వచ్చింది. మరి ఇప్పుడే మనం కొద్దిసేపటి క్రితమే వాట్సాప్ గ్రూపులో పోస్ట్ కూడా చేయడం జరిగింది. మరి సంబంధించిన అప్డేట్ ఈరోజు మధ్యాహ్నం నుంచి కూడా అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు. మరి టెట్ సంబంధించి ప్రాథమికతో పాటు రెస్పాన్స్ షీట్ కూడా విడుదలయ్యాయి. ఆబ్జెక్షన్ సంబంధించి కూడా మరి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Candidates can submit their objections on initial key through the link given below from 25/1/2025 to 27/1/2025 5 PM. అంటే రేపటి నుంచి కూడా మరి ఆబ్జెక్షన్ సంబంధించి మనం చేసుకోవచ్చు. ఇచ్చిన కింది లింక్ ద్వారా మరి ఆబ్జెక్షన్స్ ఓపెన్ చేసి సరైన ప్రూఫ్స్ ఉంటే మనం సబ్మిట్ చేసుకోవచ్చు. వాస్తవానికి ఈరోజు మధ్యాహ్నం నుంచి ఉన్నప్పటికీ మరి ప్రసారం కూడా టెట్ సంబంధించి ఆ రోజు ఇచ్చిన డేట్ కాకుండా ఖచ్చితంగా మధ్యాహ్నం లేదా సాయంత్రం నైట్ కూడా ఇస్తున్నారు కాబట్టి మళ్ళీ గతంలాగే కొంచెం ఆలస్యమైంది. మరి టెట్ సంబంధించి ఆబ్జెక్షన్ సంబంధించి రేపటి నుంచి కూడా మనం ఆబ్జెక్షన్ చేసుకోవచ్చు. ముందుగా మనం ఇనిషియల్ కీ చూసుకోవచ్చు, రెస్పాన్స్ చేసుకోవచ్చు. ఇనిషియల్ కీ అంటే వాళ్ళు ఇచ్చిన ఏదైనా ఒక బుక్లెట్ సంబంధించి మొత్తం మరి క్వశ్చన్ సంబంధించి ఆన్సర్ వాళ్ళు టిక్ చేసి మనకు గ్రీన్ కలర్ ఉంటుంది. రెస్పాన్స్ అంటే మన యొక్క అభ్యర్థులై ప్రతి ఒక్క అభ్యర్థి కూడా లాగిన్ అయ్యి రెస్పాన్స్ షీట్ సంబంధించి మనం డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అందులో క్లారిటీ వస్తుంది మన రెస్పాన్స్ షీట్ మార్కులు. ఒకసారి మనం రెస్పాన్స్ షీట్ ఓపెన్ చేసి చూస్తే లింక్ కూడా ఒకసారి మనం చూడండి. రెస్పాన్స్ సంబంధించి మరి డీటెయిల్స్ సంబంధించి జర్నల్ నెంబర్ కావచ్చు, hall ticket number, date of birth, exam paper సంబంధించి ఇలా మనకు పేపర్ 1 పేపర్ 2 కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి ఇందులో సంబంధించి మనం చూసుకోవచ్చు. అలాగే మరి రెస్పాన్స్ షీట్తో పాటు ఇక్కడ ఇనిషియల్ కీ కూడా ఇవ్వడం జరిగింది. ఒకసారి ఇనిషియల్ కూడా మనం ఇనిషియల్ కీ సంబంధించి కూడా ఒకసారి మనం పరిశీలిస్తే ఇక్కడ చూసుకోవచ్చు. మనం ఇనిషియల్ కీ సంబంధించి ఆబ్జెక్షన్ ఇచ్చారు, రెస్పాన్స్ షీట్, ఇనిషియల్ కీ ఇచ్చారు. ఇనిషియల్ కీ ఒకసారి మనం లింక్ ఓపెన్ చేస్తే మొత్తం డీటెయిల్స్ సంబంధించి మొత్తం అన్ని సెషన్ సంబంధించి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి paper 1, paper 2 maths and science కావచ్చు, పేపర్ 2 సోషల్ సంబంధించి కావచ్చు. మరి పేపర్ 1 జనవరి 8 రోజు 2, 9th రోజు 2, అలాగే మిగతా సెషన్ మరాఠీ మీడియం అంటే మైనార్టీ మీడియం సంబంధించి కావచ్చు, మరి 10th రోజు సంబంధించి కావచ్చు, 18th రోజు సంబంధించి కావచ్చు. ప్రతి ఒక్క పేపర్ కూడా ఇందులో అవైలబుల్ ఉంటుంది. అభ్యర్థులను చెక్ చేసుకోవచ్చు. అలాగే మరి మ్యాథ్స్ సైన్స్ వాళ్ళే కూడా మరి 5th రోజు, 11th రోజు ఇక్కడ చూడడం జరిగింది. అలాగే 19 సంబంధించి, 20 సంబంధించి ఎగ్జామ్స్ ఉండడం జరిగింది. అలాగే మరి సోషల్ సంబంధించి కూడా జనవరి 2 నుంచి ప్రారంభమయ్యి ప్రతి ఒక్క పేపర్ కూడా ఇందులో అవైలబుల్ ఉన్నాయి. జనవరి 2 సంబంధించి కావచ్చు, 5 సంబంధించి, 11, అలాగే 12 సంబంధించి కావచ్చు. అంటే మొత్తం పేపర్ 1 పేపర్ 2 సంబంధించిన అన్ని షిఫ్ట్లకు సంబంధించి 10 రోజులు 20 షిఫ్ట్లకు సంబంధించి మొత్తం అన్ని పేపర్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. పేపర్ 1 సంబంధించి 4 రోజులు, పేపర్ 2 సంబంధించి 6 రోజులు. అంటే పేపర్ 1 సంబంధించి 8 షిఫ్ట్ల ఎగ్జామ్స్, పేపర్ 2 సంబంధించి 6 రోజులు, 12 షిఫ్ట్లకు సంబంధించి ప్రతి ఒక్క పేపర్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉండడం జరిగింది. మరి అభ్యర్థులందరూ డౌన్లోడ్ చేసి చూసుకోవచ్చు. మన ప్యాటర్న్ కూడా తెలుస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఇవన్నీ కూడా మరి ఒకసారి ప్రింట్ తీసుకుంటే కూడా అభ్యర్థులకు రాబోయే డిఎస్సి కూడా కొంచెం యూజ్ఫుల్ ఉంటుంది. ఖచ్చితంగా అభ్యర్థులందరూ దీన్ని సేవ్ కావాలి, అలాగే ప్రింట్ కూడా వేసుకోవాలంటే ఖచ్చితంగా అభ్యర్థులు తీసుకోవచ్చు. మరి ప్రతి ఒక్క అభ్యర్థి కూడా మార్క్స్ కౌంట్ చేసుకొని ఏమైనా అబ్జెక్షన్స్ సంబంధించి ఉంటే ఖచ్చితంగా రేపటి నుంచి మనం లింక్ ద్వారా మనం సబ్మిట్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా ప్రతి ఒక్క అభ్యర్థి కూడా టెట్ సంబంధించిన ఎగ్జామ్ రాసిన ప్రతి ఒక్క అభ్యర్థి కూడా మరి రేపటి నుండి 25th నుంచి 27 వరకు ఖచ్చితంగా ఆన్లైన్లో టీఎస్ ఎడ్యుకేషన్ సంబంధించి gov.inలో మనం అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ మరి లేటెస్ట్ అప్డేట్. ఇంకేం అప్డేట్స్ ఉందో ఖచ్చితంగా వెంట వెంటనే అప్డేట్ అందడం జరుగుతుంది. Thank you.